Balakrishna Daaku Maharaj movie censor ఇంకా కంప్లీట్ అవ్వలేదు. బట్ ఇప్పుడు ఫైనల్ ఎడిటింగ్ రూమ్ లో చూసుకుంటే సినిమా నిడువు వచ్చేసి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలు వచ్చిందట. మరి సెన్సార్ అయిన తర్వాత ఇంకేమైనా కట్ చేయాలనుకుంటే ఒక టూ త్రీ మినిట్స్ తగ్గుద్దేమో చూడాలి. ఇంకా సంక్రాంతికి వస్తున్న మూవీ రన్ టైం వచ్చేసి రెండు గంటల ముప్పై నిమిషాలు అండ్ కొంచెం అటు ఇటు కట్ చేశారు కాబట్టి రెండు గంటల ఇరవై నిమిషాలు అయితే అయ్యింది. ఈ సినిమాకి సెన్సార్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అట. The.
Gamechanger మూవీలో ఒక సాంగ్ లో రామ్ చరణ్ సిక్స్ ప్యాక్ తో కనిపించబోతున్నాడు. ఇది మాత్రమే కాకుండా ఒక ఫైట్ సీన్ లో కూడా రామ్ చరణ్ సిక్స్ ప్యాక్ తో కనిపిస్తాడట. అక్కడ మాత్రం పూనకాల అని చెప్తున్నారు. గేమ్చేంజర్ అలాగే సంక్రాంతికి వస్తున్న మూవీని రెండింటిని కూడా దిల్ రాజు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇంకా ఈ రెండు సినిమాల్ని కూడా కలిపి అమ్మేస్తున్నారట. ఆంధ్రాలో సీడెడ్ ఏరియా మినహా అరవై ఐదు కోట్లకైతే అమ్మారు. ఆంధ్రాలో ఈ రెండు సినిమాల్ని కలుపుకుని ఒక్క సీడే తప్పించేసి అరవై ఐదు కోట్లకైతే అమ్మారు. ఇందులో సంక్రాంతికి వస్తున్న ఫిఫ్టీన్ క్రోర్స్ అయితే మిగిలిన fifty crores Game Changer movie అనమాట. ఇంకా వైజాగ్ అలాగే నైజాంలో దిల్ రాజుని ఓన్గా రిలీజ్ చేసుకుంటున్నారు.